హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ egg curry అండి. ఈ curry pulao, బగారా రైస్, బిర్యానీలో కూడా బాగుంటుంది కాంబినేషన్గా. నేను దీన్ని కలర్ రైస్లోకి కాంబినేషన్గా చేశానండి. ఫస్ట్ వేసిన మూడు గుడ్లు మామూలు బాయిలర్ ఎగ్స్ అండి. నేను చివరిలో చూపించి వేశాను కదండి, అది నాటు ఎగ్గు. మా ఇంట్లో కోళ్ళే పెట్టాయండి. నాటు ఎగ్గు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ curry ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. curry కోసం ముందుగా స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, ఉల్లిపాయ మగ్గాలి కదా. ఇలా బాండ్లీలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు వేసుకొని అది చిటపట అన్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కాస్త వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. మనం మన curry ని బట్టి ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు ఎగ్స్ వేసి చేస్తున్నాను, అందుకే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి చిటికెడు పసుపు వేసి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలండి, అప్పుడే curry టేస్ట్ వస్తుంది, లేకపోతే స్వీట్ వస్తుంది. ఇలా బ్రౌన్గా వేగిన తర్వాత ఉల్లిపాయల్లోకి మరొకసారి నీట్గా కలుపుకొని ఇందులోకి మనం మసాలాని యాడ్ చేసుకుందామండి. ఇందులోకి మసాలా కోసం కొబ్బరి, తెల్లవాయలు, కొత్తిమీర, అల్లము, ధనియాల పొడి కలిపి మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మనం చిన్నుల్లిపాయి, అల్లం ఇందులోకి వేసి గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. ఇలా మసాలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కలుపుకుంటూ మంటని సిమ్లో పెట్టుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. మసాలాని సరిగా వేయించుకోకపోతే మసాలా పచ్చి వాసన వస్తుందండి. మసాలా వేగటానికి కాస్త టైం పడుతుంది. మంటని సిమ్లోనే పెట్టుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మసాలా అలా వేగిన తర్వాత మనం తినేదాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. బాగా కారం వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంతైతే గ్రేవీ అవసరం అవుతుందో అంత వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. curry బాగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి నీట్గా కలుపుకొని ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఈ curry లోకి వేసుకోవాలండి. అలా ఘాట్లు పెట్టుకోవడం ద్వారా curry చప్పగా లేకుండా తినడానికి బాగుంటుంది టేస్టు. ఇలా ఎగ్స్ మనకి కావాల్సినన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన egg masala curry రెడీ అయిపోతుందండి. చికెన్ ఇష్టపడని వాళ్ళకి egg masala curry చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, ఎంతో ఈజీ అయిన egg masala curry రెడీ. నేను దీన్ని పలావ్లోకి చేశానండి. ఈ పలావ్ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించాను, ఒకసారి ట్రై చేయండి. ఈ మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.